శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ కోనే నాగ వెంకట ఆంజనేయులు గారు రచించిన పందిట్లో పందెం అనే హాస్య కథను మీకు వినిపించబోతున్నాను. ఈ కథ రెండు వేల ఏడు హాస్యానందం ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? ఇక ఇప్పటికిప్పుడు ఇక్కడే ఆన్ the spot నీ ప్యాంటు విప్పి నీ కడ్రాయర్ పైకి తీసి చూపించాలి మా అందరికీ, అది పందెం అన్నాను. రంగురంగుల పువ్వులతో అందంగా అలంకరింపబడిన పందిట్లో పెళ్ళవుతోంది. బ్రూ కాఫీ ప్రకటనలో బుల్లి కప్పులో కాఫీ పోసే అమ్మాయంత అందమైన అమ్మాయిని తప్ప వేరెవర్ని పెళ్లి చేసుకోనని పట్టుబట్టిన మా మేనల్లుడి వివాహ మహోత్సవం అది. ఆ అమ్మాయంత అందగత్తె అయినా కాకపోయినా పెళ్లి కూతురు ముస్తాబులో ముచ్చటగానే ఉన్న ఈ అమ్మాయి పెళ్లి పీటల మీద వరుడి పక్కన కూర్చొని సిగ్గుల మొగ్గ అవుతోంది. ఈ సిగ్గులు దోచుకోవటం ఇంకెంతసేపులే అన్నట్లుగా ముసి ముసి నవ్వులు నవ్వుతున్నాడు పెళ్లి కొడుకు. పెళ్లి పందిట్లో ఆడంగులు, పిల్లలు, పురోహితుడు, ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు అంతా హడావుడిగా ఉన్నారు. పెళ్లి జరుగుతున్న శ్రీ భ్రమరాంబిక కళ్యాణ మండపం హాలు కిక్కిరిసిన బంధుజనంతో, స్నేహితులతో, చుట్టపక్కలతో కిటకిటలాడుతోంది. ముత్తైదువులు సింగారించుకున్న గరగరలాడుతున్న రంగు రంగుల కొత్త పట్టు చీరలు, పలు విధాలైన బంగారు ఆభరణాలు లైట్ల కాంతిలో జిగేలుమంటున్నాయి. చిన్నపిల్లలు కళ్యాణ మండపంలో పరుగులు పెడుతూ పడిపోతూ ఆడుకుంటున్నారు, పెద్దవాళ్ల కేకలు లక్ష్య పెట్టకుండా. నేను ఏ పని సవ్యంగా చేయలేనని మా బావకి, అంటే పెళ్ళికొడుకు తండ్రికి తెలిసి ఉండటంతో నాకు ఏ బాధ్యత అప్పగించబడలేదు. దగ్గర సంబంధం అవటంతో ఇరువైపులా అందరూ పెద్దరికం వహిస్తూ తలో పని హుషారుగా చేసేస్తున్నారు. నేను కుర్చీలో కూర్చుని పందిట్లో జరుగుతున్న పెళ్లి తతంగాన్ని గమనిస్తున్నాను. పురోహితుడు పెళ్లి తంతు జరిపిస్తున్నాడు శాస్త్రోక్తంగా. ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పెళ్లి సంబరాన్ని తమ తమ కెమెరాల్లో బంధించటంలో మునిగిపోయి ఉన్నారు. పరాగ్గా అడ్డు వచ్చిన వాళ్ళని తప్పుకోమంటూ కేకలేస్తున్నారు చిరాగ్గా. పంతులు గారు వధూవరులతో ఒకరి తలపై మరొకరితో జీలకర్ర బెల్లం పెట్టించారు ముహూర్తం చూసుకొని. భజంత్రీలు మారుమ్రోగాయి. ఆ దృశ్యం కెమెరాల్లోకి సరిగ్గా ఎక్కలేదంటూ పంతులు గారు గోల పెడుతున్నా వినిపించుకోకుండా మళ్లీ వధూవరుల తలల మీద నుంచి జీలకర్ర బెల్లం ముద్దలు తీయించి మళ్లీ పెట్టించి చక్కటి ఫోటోలు తీసుకుంటున్నారు ఫోటోగ్రాఫర్లు. ఇదంతా చూస్తూ ఉంటే ఇంతకీ పెళ్లి జరిపిస్తోంది పురోహితుడా లేక ఫోటోగ్రాఫర్లా అన్న అనుమానం కలుగుతోంది నాకు.
తెలిసిన వాళ్ళు, బంధువులు, బాల్యమిత్రులు హడావుడిగా వచ్చి తీరిగ్గా కూర్చుని ఉన్న నన్ను పలకరించి అర్జెంటు పనున్నట్టుగా వెళ్ళిపోతున్నారు. అప్పుడే కళ్యాణ మండపంలోకి అడుగు పెడుతున్న మా పందాల పాపారావుని చూశాయి నా కళ్ళు. ఒక్కసారిగా ఆనందం పొంగుకొచ్చింది నా ముఖంలోకి. రాదా మరి, చాలా కాలం తర్వాత చూస్తున్నాను వాడిని. కుర్చీలు తన్నేసుకుంటూ వాడి దగ్గరికి పరుగున వెళ్ళి వాణ్ణి తీసుకువచ్చి నా పక్కన కూర్చోబెట్టుకున్నాను. వాడు నా బాల్యమిత్రుడే కాక దూరపు బంధువు కూడాను. అబ్బా, ఎన్నాళ్లకురా మళ్ళీ నిన్ను చూస్తున్నాను అన్నాను ఆనందంగా. ఎన్నాళ్లకేమిట్రా, ఎన్నేళ్లకను సరిచేశాడు వాడు. అవును నిజమే, మేమిద్దరం కలుసుకుని ఏడెనిమిదేళ్లు దాటిపోయింది. అప్పుడు కూడా మా చిన్నమామయ్య కూతురి పెళ్లిలో అనుకుంటాను కలుసుకున్నాం. అదే అడిగితే అవునన్నాడు వాడు. ఏరా ఒక్కడివే వచ్చావే, మా చెల్లాయిని పిల్లల్ని తీసుకురాలేదేమని అడిగాను. ఎక్కడ్రా, పిల్లలకి పరీక్షలు, అందుకే వాళ్ళు రాలేదు. వాళ్ళని చూసుకోవటానికి మీ చెల్లాయి ఉండద్దా మరి అన్నాడు వాడు. అన్నట్లు ఐదారు పేరాల ముందు వాణ్ణి పందాల పాపారావు అని కదూ మీకు పరిచయం చేసింది. పందాల అన్నది వాడి ఇంటి పేరు కాదు. అన్నిటికీ పందెం కట్టడం చిన్నప్పటి నుంచి మా చెడ్డ అలవాటు వాడికి. అందుకే వాణ్ణి పందాల పాపిగా అంటూ ఉంటాం మేము. చిన్నప్పటి నుంచి ఏవేవో పందాలు కట్టి మమ్మల్ని ఓడించి మా దగ్గరున్న పావలా అర్ధా కొట్టేస్తూ ఉండేవాడు మా పాపిగాడు. ఓడిపోతామని తెలిసినా వాడితో పందాలు కట్టడం మాత్రం మానేవాళ్ళం కాదు మేము. ఏ ఒక్కసారైనా వాణ్ణి ఓడించకపోతామా అన్న ఆశతో నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు మేము ఒక్కసారి కూడా గెలిచిన పాపాన పోలేదు వాడి మీద. ఒకసారి మేము నాలుగో క్లాసులోనో ఐదో క్లాసులోనో ఉండగా అనుకుంటాను, పదేళ్ల వయసు వాళ్ళం ఇంచుమించు మేమంతా. కేజీ కాజాలు తినేస్తాను ఒకేసారి, పందెం కడతారా అన్నాడు వాడు. మా మిత్ర బృందం అంతా ఆశ్చర్యచకితులం అయ్యాం. వీడేమిటి కేజీ కాజాలు ఒకేసారి తినేయడం ఏమిటి అని. కేజీ కాజాలంటే పాతిక పైనే ఉంటాయి. మా వయసు వాళ్ళం అతి కష్టం మీద నాలుగైదు కంటే ఎక్కువ తినలేము. ఆ పాకం అది ముఖం మెత్తేస్తుంది రెండు తినేసరికి. అలాంటిది వాడు పాతిక కాజాలు తినేస్తానంటే మాకు నమ్మకం కలగలేదు. అందుకే ధైర్యంగా పందెం కట్టాం, నువ్వు తినలేవు అని. సరే ఎంత పందెం అన్నాడు వాడు. మా పది పన్నెండు మంది మిత్రుల దగ్గర పోగేస్తే యాభై రూపాయలు చేరాయి. యాభై అన్నాం మేము ముక్త కంఠంతో. సరే కాజాలు మీరే కొనాలబ్బాయి అన్నాడు వాడు. ఈడ్చి తంతే మా దగ్గర ఇంకొక పైసా కూడా లేదు. ఆ రోజుల్లో కేజీ కాజాలు పాతిక రూపాయలు, విడిగా అయితే రూపాయికి ఓ కాజా.
సరే, పాతిక రూపాయలు పెట్టి కాజాలు కొంటాం, మిగతా పాతిక పందెం అంతే అన్నాము మేము. సరే అన్నాడు వాడు. వాడెలాగూ పాతిక కాజాలు తినలేడు. పందెం ఓడిపోయినందుకు వాడి దగ్గర నుండి పాతిక రూపాయలు వస్తాయి మాకు. మా యాభై మా దగ్గరే ఉంటుంది. వాడు తినలేక వదిలేసిన కాజాలు మేము తినచ్చు, నష్టం లేదు. సరే, మర్నాడు మధ్యాహ్నం స్కూల్లో అవుట్ బెల్లో మూడో తరగతి క్లాస్ రూంలో పందెం అని నిర్ణయించటం జరిగింది. తమాషా చూడ్డానికి మిగతా క్లాసుల్లోని పిల్లలందరూ కూడా పోలోమంటూ ఆ తరగతి గదిలోకి చేరుకున్నారు. ఆ మరునాటి మధ్యాహ్నం కోటయ్య కొట్లో కొన్న కిలో కాజాల పొట్లం దారం విప్పి మాస్టారి టేబుల్ మీద పరిచాం. పందెం మొదలైంది. ఓ కాజా చేతిలోకి తీసుకుని దాన్నో ముక్క కొరికి తిన్నాడు పాపిగాడు. దాన్ని పక్కన పడేసి మరో కాజా అందుకున్నాడు. దాన్ని చిన్న ముక్క కొరికి పక్కన పెట్టాడు. ఇలా ఒక్కొక్క కాజా తీసుకోవటం, చిన్న ముక్క కొరికి పక్కన పెట్టటం, ఇలా పాతిక కాజాలకు చేసి తినేశాను. ఏవి నా పాతిక రూపాయలు అంటూ చెయ్యి చాచాడు వాడు. పందెం కోసం చచ్చి చెడి డబ్బులు పెట్టిన మాకు ఒళ్ళు మండుకొచ్చింది. ఏది నువ్వు పాతిక కాజాలు తినందే అన్నాం. తినకపోవటం ఏమిటి, ఇప్పుడే మీ కళ్ళ ముందే కదా పాతిక కాజాలు తిన్నది అన్నాడు వాడు. ఇదా తినటం అంటే, చిన్న చిన్న ముక్కలే కదా ఒక్కొక్క కాజాలో నుంచి తిన్నది నువ్వు అని నిలదీశాం వాడిని. బాబు, పందెం ప్రకారం పాతిక కాజాలు నేను తినేశాను, నా డబ్బులు ఇవ్వండి అన్నాడు వాడు దబాయింపుగా. మేము ఒప్పుకోం, నువ్వు కాజాలు పూర్తిగా తినలేదు అన్నాము కోపంగా. తినకపోవటం ఏమిటి, సరే ఈ కాజాలు ఎవరికైనా ఇచ్చి చూడండి, ఏమంటారు అన్నాడు వాడు. మేము సరేనన్నాం. వాళ్ళ తరగతి గదిలో పందెం జరుపుకోనిచ్చినందుకు తమాషా చూస్తున్న మూడో తరగతి పిల్లలకి పాకం కారిపోతున్న ఆ కాజాలు పంచబోయాం. చీచీ, వాడు తిన్న కాజాలు మాకిస్తారా, మాకొద్దంటే వద్దు అని చీ కొట్టారు మూడో తరగతి మగపిల్లలు ఆడపిల్లలు. చూశారా, ఆ కాజాలు నేను తిన్న కాజాలని వాళ్ళు ఒప్పుకున్నారు కదా, ఇవ్వండి పందెం డబ్బులు అన్నాడు పాపిగాడు. చేసేది లేక పాతిక రూపాయలు వాడికి సమర్పించుకున్నాం. స్కూల్లో ఇలాంటి పందెం పెట్టినందుకు తర్వాత మా పరాంకుశం మాస్టారు మా అందరికీ బెత్తంతో ఘనంగా పెళ్ళిళ్ళు చేశారనుకోండి, అది వేరే కథ. ఇలాగే మరోసారి ఎవరైనా పది సున్నుండలు తీసుకురండి, అందులో ఐదు తినేస్తాను, అయినా ఇంకా పది సున్నుండలు మిగిలే ఉంటాయి, పందెం అన్నాడు పాపిగాడు. సంక్రాంతి ఇంకా రెండు రోజులుందనగా పదిలో ఐదు సున్నుండలు తినేస్తే ఇంకా పదెలా ఉంటాయి? మాకెవ్వరికీ అర్థం కాలేదు. తినేసి కక్కుతావా అని అడిగాము వాడిని. కక్కితే ఉండలెలా వస్తాయి బాబూ, ఇష్టమైతే తీసుకురండి చూపిస్తాను అన్నాడు వాడు కవ్వింపుగా.
పండక్కి అక్కా బావ వస్తున్నారని జంతికలు నేతి సున్నుండలు చేసి డబ్బాలకెత్తి ఉంచింది మా అమ్మ. ఆ రాత్రి దొంగతనంగా పది సున్నుండలు కొట్టేసి కాగితంలో చుట్టి చీమలు పట్టకుండా జాగ్రత్తలు తీసుకుని మర్నాడు వాడి దగ్గరికి తీసుకెళ్లాను మా మిత్ర బృందంతో కలిసి. ఐదు సున్నుండలు తినేసినా ఇంకా పది సున్నుండలు చూపించాలబ్బాయి హెచ్చరించాము మేము వాణ్ణి ముందుగానే. అలాగే పందెం పాతిక రూపాయలు ఇష్టమేనా అడిగాడు పాపిగాడు. పందెం సంగతి తెలుసు కాబట్టి మేమందరం తలా రెండు మూడు రూపాయలు జేబులో పడేసుకొచ్చాం. ఎలాగూ వాడు ఓడిపోక తప్పదని మేము పందానికి సరే అన్నాం. పాతిక రూపాయలు చూపించాం వాడికి. వాడు మా నోళ్లు ఊరిస్తూ పెచ్చులు పెచ్చులుగా కొరుక్కొని నేతి సువాసనతో ఘుమఘుమలాడిపోతున్న సున్నుండలు ఐదు తినేసి మంచినీళ్లు తాగాడు. మేము ఆతృతగా పొట్లంలోకి చూశాం. అమ్మయ్యా, పొట్లంలో ఐదు సున్నుండలే ఉన్నాయి. ఇంకా ఐదు సున్నుండలే ఉన్నాయి. పందెం ఓడిపోయావు నువ్వు, ఇచ్చేయి పందెం డబ్బులు పాతిక రూపాయలు. ఎట్టకేలకు వాణ్ణి ఓడించామన్న సంబరంలో అరిచాం మేమంతా. ఉండండి బాబూ అంటూ వాడు ఆ ఐదు సున్నుండలు ఒక్కొక్క దాన్ని రెండుగా చిదిపి ఉండలు కట్టేశాడు. మళ్ళీ పది సున్నుండలున్నాయి పొట్లంలో. చూశారా, పది సున్నుండల్లో ఐదు తినేసినా ఇంకా పది సున్నుండలున్నాయి పొట్లంలో అన్నాడు వాడు గర్వంగా. అన్యాయం అన్నాం మేము ఆక్రోశంగా. బాబు, ఎవరినైనా అడగండి, ఇవి పది సున్నుండలు అవునో కాదో అన్నాడు వాడు. నిజమే, చిన్న ఉండలైనా అవి పది సున్నుండలే కదా. పందెం ఓడిపోయినట్లు ఒప్పుకొని పాతిక రూపాయలు చెల్లించేశాము వాడికి ఏడ్చుకుంటూ. ఆ పది సున్నుండలు మాకు ఒక్కటి కూడా ఇవ్వకుండా వాడే పట్టుకుపోయాడు, ఇవి రేపు తింటానంటూ. ఇంట్లో నుంచి పది సున్నుండలు మాయం చేసిన ఘనత నాదేనని తెలుసుకున్న మా అమ్మ నాకు చాకిరేవు పెడితే మా నాన్న మందు రాశాడు దెబ్బలకి. ఇంకోసారి కొబ్బరికాయ పగలు కొట్టకుండా తింటానని పందెం కాసి ఆ కొబ్బరికాయ రాత్రి కొట్టుకొని తిని మా దగ్గర పెన్సిళ్ళు, రబ్బర్లు, జీళ్ళు గెలుచుకున్నాడు. చిన్నతనంలోనే ఇలాంటి చిందులు ఎన్నో వేసిన ఘనాపాటి మా పాపిగాడు. ఏంట్రా ఆలోచనలో పడ్డావు? వాడు నన్ను కుదుపుతూ అడిగేసరికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి పడ్డాను. అబ్బే ఏం లేదురా, చిన్నప్పుడు నువ్వు కట్టిన పందాలు జ్ఞాపకం చేసుకుంటున్నాను పాఠకుల కోసం. అవునుగా రే, ఈ పందాల పిచ్చి నీకు ఇంకా ఉందా పోయిందా?
అని అడిగాను కుతూహలంగా. అప్పటికే మా ఇద్దరి చుట్టూ అక్కడున్న బంధువుల్లోని మా బాల్యమిత్రులందరూ వచ్చి చేరిపోయి తలో కుర్చీ లాక్కొని కూర్చున్నారు. పాపిగాడి ఆకర్షణ అలాంటిది మరి. పందిట్లో పురోహితుడు పెళ్లికొడుకుతో పెళ్లికూతురు మెడలో తాళి కట్టించేశాడు. వరుడి తల్లిదండ్రులు, వధువు తల్లిదండ్రులు, ఇంకా ఇతర ముఖ్య బంధుగణం ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ ఉండగా పందిట్లో ఏదో కలకలం వినపడుతూ ఉంది. ఫోటోగ్రాఫర్లు పురోహితుడితో గొడవ పడుతున్నారు. పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె మెడలో తాళి కడుతున్న సమయంలో పురోహితుడు అడ్డు రావడంతో ఫోటోలు సరిగ్గా తీసుకోలేకపోయారట ఇరువైపులా ఫోటోగ్రాఫర్లు. మళ్లీ వరుడితో వధువు మెడలో నుంచి తాళి విప్పించి మళ్లీ కట్టిస్తే ఫోటోలు తీసుకుంటామని ఘర్షణ పడుతున్నారు ఫోటోగ్రాఫర్లు. కట్టిన తాళి విప్పించి మళ్లీ కట్టించటం శాస్త్ర విరుద్ధం బాబు అని పురోహితుడు లబలబలాడుతూ నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నా ఆ ఫోటోగ్రాఫర్లు వినిపించుకోవటం లేదు. వీడియోగ్రాఫర్లు మాత్రం ఆ దృశ్యాన్ని చక్కగా తమ వీడియో కెమెరాల్లోకి ఎక్కించేసి తమాషా చూస్తున్నారు నవ్వుతూ. చివరికి ఫోటోగ్రాఫర్లు పురోహితుడు రాజీకొచ్చారు. పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తె మెడలో తాళి కడుతున్నట్టు నటిస్తుండగా ఫోటోగ్రాఫర్లు కెమెరాలు క్లిక్ మనిపించి తృప్తి పడ్డారు. అబ్బే, పుట్టుకతో వచ్చిన అలవాటు పుడకలతో గాని పోదుగా అంటూ, ఏరా ఏదైనా పందెం కట్టే ఆలోచనలో ఉన్నావా అని అడిగాడు కవ్వింపుగా మా పాపిగాడు. ఆ మాటతో రోషం వచ్చింది నాకు. మేమెప్పుడూ వాడితో పందెం వేసి గెలవలేదనేగా ఆ ఎద్దేవా. లాభం లేదు, వీడితో ఇప్పుడు ఏదో ఒక పందెం కట్టించి వాణ్ణి ఓడించి తీరాలనే ఓ దారుణమైన నిర్ణయం తీసుకున్నాను. మా పాత మిత్రులు నాకు వత్తాసు పలికారు. నన్నే ఏదో ఉపాయం ఆలోచించమన్నారు. ఆలోచించగా చించగా ఓ ఉపాయం తట్టింది నాకు. సరేరా, ఇప్పుడు మేమంతా నీతో ఓ పందెం కట్టబోతున్నాం, రెడీయేనా అని అడిగాము. పందెం అంటే ఈ పందాల పాపారావు ఎవరు రెడీ అని మీకు తెలుసు కదరా. సరే, ఏమిటి పందెం అన్నాడు వాడు. గొంతు సవరించుకున్నాను. ఇప్పటికిప్పుడు ఇక్కడే ఆన్ the spot నీ ప్యాంటు విప్పి నీ కడ్రాయర్ పైకి తీసి మా అందరికీ చూపించాలి, అది పందెం అన్నాను. వాడు గతుక్కుమనటం మేమంతా గమనిస్తూనే ఉన్నాం. చెప్పు, చూపించగలవా? వంద యాభై కాదు, ఏకంగా వెయ్యి రూపాయల పందెం, నేనొక్కడే కాస్తున్నాను రెచ్చగొడుతున్నట్లుగా అన్నాను నేను. ఇన్ని వందల మంది చూస్తుండగా వాడు ప్యాంటు విప్పి కడ్రాయరు తీసి చూపించటం అసంభవం. మేమే గెలుస్తామని నా ధీమా. సరే, అలా గదిలోకి వెళదామా అన్నాడు వాడు.
అమ్మా, అదేం కుదరదమ్మా, ఇక్కడే ఇప్పుడే తీసి చూపించాలి, లేదా ఓడానని ఒప్పుకొని వెయ్యి రూపాయలు కక్కు అన్నాను. మిగతా వాళ్ళు కూడా నాకు వంత పాడారు. మా పందెం విషయం తెలిసి అప్పటికే చాలామంది మా చుట్టూ చేరిపోయారు. పందిట్లో జరుగుతున్న పెళ్లి తంతు చూడడం మానేసి. సరే, పందానికి ఒప్పుకుంటున్నాను, కానీ పందెం వెయ్యి రూపాయలు కాదు, రెండు వేలు అన్నాడు పాపిగాడు. అలాగే అన్నాను. గురు, మళ్ళీ వీడేదో ట్రిక్ ప్లే చేస్తాడు, మనం ఓడిపోతామేమో, వద్దు గురు సందేహంతో హెచ్చరించారు కొందరు. అయినా నేను బెదరలేదు. మా చుట్టూ వంద మంది వరకు పోగయ్యారు. పెళ్లికొచ్చిన ఇంతమంది ఆడ మగ బంధువులు చూస్తుండగా రెండు వేల రూపాయల కోసం ప్యాంటు విప్పి డ్రాయర్ తీసి చూపించి అవమానం పాలు కాలేడు, తర్వాత తలెత్తుకొని తిరగలేడు. అది నా ధైర్యం. అందరూ ఉత్కంఠగా గమనిస్తున్నారు ఏం జరగబోతోందో అని. కొందరి మగవాళ్ళు తమ భార్యల్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆదేశిస్తున్నారు. నేను ధీమాగా ధైర్యంగా ఉన్నాను. సరే అయితే అంటూ పాపిగాడు పక్కనే ఉన్న తన సూట్ కేసు తెరిచి దానిలో నుంచి ఇస్త్రీ చేయబడి ఉన్న తన ప్యాంటు బయటికి తీశాడు. ఇదిగో నా ప్యాంటు విప్పుతున్నాను అంటూ ప్యాంటు మడతలు విప్పాడు. అదే సూట్ కేసులో నుంచి కొత్త కడ్రాయర్ తీసి, ఇదిగో నా కడ్రాయర్ తీశాను చూడండి అని ఎత్తి అందరికీ చూపించాడు. నేను నోరు వెళ్ళబెట్టేశాను. మా మిత్ర బృందం అంతా నిర్ఘాంతపోయి చూస్తూ ఉంటే మిగతా వాళ్ళందరూ చేతులు పగిలేలా చప్పట్లు చరుస్తూ కళ్యాణ మండపం హోరెత్తించేశారు. నువ్వు తొడుక్కున్న ప్యాంటు విప్పి నువ్వు వేసుకున్న కడ్రాయర్ తీసి చూపించాలని పందెం వేయలేదు నేను. అదే నేను చేసిన పొరపాటు. పందెం వాడే గెలిచాడు. నీరసంగా పర్సులో నుంచి రెండు వెయ్యి రూపాయల నోట్లు తీసి వాడి చేతిలో పెట్టాను. ఇంకెప్పుడు వీడితో పందెం వెయ్యకూడదనే నిర్ణయం తీసుకుంటూ.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.